వైసీపీ సానుభూతి పరులపై దాడి చేసిన వారిని చట్టపరంగా చర్యలు తీసుకోవాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు ప్రభుత్వాసుపత్రిలో బుజబుజ నెల్లూరుకు చెందిన పెద్ద కరీముల్లా, కరీమున్నసా కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో రౌడీజానికి తావు లేకుండా ఉండాలని, రౌడీజాన్ని అణిచివేసేందుకు చట్టపరమైన చర్యలు పోలీసులు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇలాంటి చర్యలు తాను సహించబోనని ఆయన తెలిపారు. పోలీసులు వారి యాక్షన్ వాళ్ళు చేయాల్సిందేనని ఆయన పేర్కొన్నారు.
బుజబుజ నెల్లూరులో నిన్న రాత్రి కరీమున్నా అనే లేడీ, ఆమె ఆర్పీగా పనిచేస్తూ ఉంది. ఆమె కొంచెం వైఎస్ఆర్సీపీ అభిమాని. ఆమెను ఏమీ చేయకుండా ఆమెను వదిలేసి ఆమె భర్త కాదర్ బాషాని, ఆమె ఇద్దరు కొడుకుల్ని అతి దారుణంగా చంపేయాలనే ఉద్దేశంతో వాళ్ళని తల మీద, మెడ మీద విపరీతమైన గాయాలు చేశారు.
మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. మీడియాతో మాట్లాడుతున్నారు ఎంపీ గారు. లోగోలు సాక్షి లోగో ఫ్లాష్ పెట్టు.
దానికి వెనక కొంతమంది ఉండి చంపేయండి చంపేయండి అని కూడా అన్నారంట. వాళ్ళ ఎవరో ఐడెంటిఫై చేసి వాళ్ళే బుజబుజ నెల్లూరు వాళ్ళే కంప్లైంట్లో కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను సంబంధిత పోలీస్ అధికారులను కూడా కోరుతున్నాను.
మన దాంట్లో ఓకేనా? లోగోలు బాగానే వస్తుంది.
ఇది దారుణమైన హేయమైన చర్య. ఎన్నికల్లో ఇటువంటి ఉండకూడదు. ఇప్పుడు ఎన్నికలకు ముందే ఇట్లుంటే ఎన్నికలైన తర్వాత వాళ్ళ దౌర్జన్యాలు ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను గతంలో 4 సంవత్సరాలు విపరీతంగా చేశారు. ఇప్పుడు ఓడిపోతున్నామనే భయంతో ప్రజలను భయభ్రాంతులను చేసి అట్లయినా ఓట్లు వేయించుకోవాలనే పన్నాగం పన్నుతున్నారు. ఇది దారుణమైన చర్య. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను అధికారులను ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఒక కుటుంబంపై బీజేపీ టీడీపీ కూటమి ఏదైతే ఎన్నికల బరిలో జనసేన ఉందో వారు ఒక ముస్లిం కుటుంబం పైన హత్య చేశారు. వాళ్ళు చేసిన పాపం ఏమిటయా అంటే ఆ కుటుంబములో ఉన్నటువంటి ఆ తల్లి ఆర్పిగా ఉద్యోగం చేయడము ఆ తల్లి చేసినటువంటి పాపము. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఒక ముస్లిం కుటుంబం పైన ఇలాంటి దారుణం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి. ఒక ముస్లిం కుటుంబము ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎన్నికలు మేము మీకు ఎన్నికలు చేస్తామని చెప్పి ఆయనకు తోడుగా ఉండడం వాళ్ళు చేసిన పాపమా అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాము. ఎందుకంటే రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి. ఇక్కడ హత్యా రాజకీయాలు సంస్కృతి తీసుకొని వచ్చే విధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ఏదైతే పోటీలో ఉన్నారో వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఏదైతే పోటీ చేస్తూ ఉన్నారో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ నాయకులకి ఈ యొక్క వాళ్ళైతే కార్యకర్తలు దాడులకు పాల్పడే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మేము కోరేది ఒక్కటే, మీరు రాజకీయాలు చేయండి, పాపాలు చేయవద్దు. మీరు రాజకీయాలు చేసుకోండి, ఎన్నికలు చేసుకోండి, రాజకీయాలు చేసుకోండి, పాపాలు మాత్రం దయచేసి చేయవద్దు. ఎందుకంటే ప్రకృతి కానీ మీకు కాటేస్తే, మీకు ప్రకృతి కాటేస్తే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు ఎవరైతే ఈ పాపానికి పాల్పడ్డారో, ఈ ముస్లిం కుటుంబం పైన అతి దారుణంగా, అతి కిరాతకంగా వారి మీద దాడి చేశారో వారికి నేను మరొక్కసారి చెప్తా ఉన్నాను.
వైఎస్ఆర్ పార్టీకి ఎస్సీ ఎస్టీ మైనారిటీ అది దగ్గరగా ఉన్నారు కాబట్టి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తున్నారో ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళ మీద దాడులు చేయడం ఇంతకన్నా ఘోరం ఉండదు. మీకు చెప్తున్నాం, దాడులకు ప్రతి దాడులు అయితే మాది కాదు. ఎందుకంటే మేము ఓటుతోనే సమాధానం చెప్తాం మీకు. మిమ్మల్ని ఓట్లు వేసి మిమ్మల్ని శాశ్వతంగా బహిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను మీకు. కానీ దాడులు చేయడం మాత్రం ఈ విధంగా మైనారిటీస్ మీద కానీ ఎస్సీల మీద కానీ ఎస్టీల మీద కానీ కొనసాగితే మేము కూడా ప్రతి దాడులకు పూనుకునే దానికి ఏమాత్రం వెనకాడమని చెప్పి మీకు పత్రికాపరంగా నేను ప్రకటిస్తున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్లో తెలుగుదేశం గూండాలు, అరాచక శక్తులు ఇవన్నీ కలిపి ఒక ఆడ మనిషిని, ఇద్దరు మగవాళ్ళని, ముస్లిమ్స్ వాళ్ళని ఇప్పుడే చూసాం. చాలా లోతుగా గాయాలు తేలడం, ఒకటి 15 కుట్లు పడ్డాయి, ఒకరికి వచ్చి మెడ దిగుంది, ఒకరికి వచ్చి పైన నుదురు దిగుంది. మొత్తం కత్తులు దాడి చేసి గందరగోళం చేసి ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేయాలని ఎలక్షన్ ముందు ప్రయత్నం చేస్తున్నారు. ఈ చర్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలకి మామూలుగా కూడా ఎలక్షన్లో ప్రశాంతంగా ఎవడైనా చేసుకోవాలి, కానీ ఇటువంటి చర్యలు పాల్పడడం మంచి పద్ధతి కాదు, హేతుబద్ధమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఇది మంచి పద్ధతి కాదు, తెలుగుదేశం గూండాలు కూడా ఇది మంచి పద్ధతి కాదు. దీనివల్ల రాబో పరిణామాలు మీరే త్వరలో ఎదుర్కొంటారని, దానివల్ల మీరే నష్టాలు జరుగుతాయని చెప్పి, దానివల్ల ప్రజల్లో సానుభూతి మీరే కోల్పోతారని, ఈరోజు ఉండే సిచ్యువేషన్లో ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకోవాల్సిన పరిస్థితిలో ఈ విధమైన దారుణమైన హేతుమైన చర్యలు మీరు దిగటం అన్యాయం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.